కర్నూలు నగరంలోని ఏపీఎస్ఆర్టీసీ డ్రైవింగ్ స్కూల్లో ట్రాఫిక్ సీఐ మన్సూరుద్దీన్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రత మాసోత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సీఐ మాట్లాడుతూ సీటు బెల్ట్ ధరించడంపై, drunk and drive, over speed, డ్రైవర్లు ప్రయాణికుల పట్ల మర్యాదపై సూచనలు ఇచ్చారు. జనవరి పదహారు నుండి ఫిబ్రవరి పది వరకు నిర్వహించే రోడ్డు భద్రత మాసోత్సవాలలో భాగంగా వాహనదారులకు రోడ్డు భద్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. డ్రైవర్లు లైసెన్స్ కలిగి ఉండి తప్పనిసరిగా సీటు బెల్టును ధరించాలి. మద్యం సేవించి వాహనాలు నడపకూడదని అన్నారు. అధిక వేగం, ర్యాష్ డ్రైవింగ్ అత్యంత ప్రమాదకరం అన్నారు. ముఖ్యంగా వాహనదారులు సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపటంతో ఎంతో ప్రమాదకరమన్నారు. డ్రైవర్లకు యాక్సిడెంట్ పట్ల అవగాహన కొరకు వీడియో విజువల్స్ వేసి చూపించారు. ప్రమాదాలు ఎలా జరుగుతాయి, డ్రైవర్లు అప్పుడు ఏం చేయాలని డ్రైవర్లకు వీడియోల ద్వారా తెలియజేశారు. ద్విచక్ర వాహనదారులు లైసెన్స్ కలిగి ఉండి మోటార్ సైకిల్ నడుపుతున్నప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. నాలుగు చక్రాల వాహనదారులు లైసెన్స్ కలిగి ఉండి తప్పనిసరిగా సీటు బెల్ట్ను ధరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ట్రాఫిక్ సీఐ మన్సూరుద్దీన్ మాట్లాడారు.
ఈరోజు మీరు గమనిస్తే ఒక చిన్న ఫ్లైట్ పోతుంది, ఫ్లైట్లో నలభై మంది పోతున్నారు. సడన్గా ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది, లేదంటే మాయమైపోయింది, లేకుంటే బర్ముడా ట్రయాంగిల్లో వెళ్ళిపోయింది అనుకుందాం. ఆ రోజు మీరు అన్ని ఎలక్ట్రానిక్ ఛానల్స్లో, నేషనల్ ఛానల్స్లో, తెలుగు ఛానల్స్లో ఆ రోజంతా ఏం నడుస్తుంటుంది? దీని మీద నడుస్తుంటుంది. ఎందుకు దానికి నలభై మంది కల్పించకుండా పోయారంట అని డిస్కషన్స్, ఎయిర్పోర్ట్ ముందర ధర్నాలు, వాడు వాడు పది కోట్లు ఇవ్వమని, వంద కోట్లు ఇవ్వమని చూస్తుంటారు. అవును కదమ్మా, చూస్తున్నాం కదా. మీరు ఎంతమంది దీంట్లో పోయేవాళ్ళు ఎప్పుడన్నా పోతున్నప్పుడు రోడ్డు మీద డెత్ అయిన సంఘటనలు చాలామంది చూసుంటారు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ కనీసం రెండు మూడు చూసుంటారు. కానీ మనం చూసి చూసి ఎట్లా చూస్తాము, డెత్ అయ్యేటాడు.